యష్మి, నిఖిల్ గురించి చెప్పాలి అంటే బిగ్ బాస్‌లో చాలా జరిగిందనే చెప్పాలి. అయితే యష్మికి ఒక కల రావడం, అప్పటి నుంచి తెలియకుండానే నిఖిల్, యష్మి మధ్య దగ్గర బంధం ఏర్పడడం, ఇద్దరు ఆల్మోస్ట్ ఆల్ లవర్స్‌గా మారిపోవటము. ఇక బయటకొచ్చిన తర్వాత యష్మిని నిఖిల్ గురించి అడిగితే కావ్యకి బ్రేకప్ చెప్పాడని చెప్పేసి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే నేను తనని ఇష్టపడ్డానని చెప్పడం, ఇదంతా చకచకా జరిగిపోయింది. అయితే కావ్య ఉన్న చోటికి నిఖిల్ రావటము, తను పెడమొహం, ఎడమొహంగా ఉండటం, ఇదంతా కూడా బహుశా నచ్చలేకో లేకపోతే తను కావ్య ఒప్పుకోకపోవడం వల్ల తెలీదు కానీ ఇప్పుడు కొత్తగా మరి ఛానల్ వాళ్ళైతే ఆహ్, నిఖిల్‌నిను, యష్మిని పెట్టడం జరిగింది. అయితే అక్కడ యష్మి అలాగే ప్రిన్సీ ఉన్నారు కదా! వాళ్ళిద్దరూ తప్ప మిగతా వాళ్ళందరూ కూడా నిఖిల్‌కే వ- వాళ్ళ కాబోయే బాయ్ ఫ్రెండ్ ఆహ్, క్వాలిటీస్ ఉన్నాయని చెప్పడం జరిగిందనమాట. కానీ యష్మి మాత్రం ముఖేష్‌ని ఇష్టపడింది. అప్పుడు ఫ్యాన్స్ అందరూ ఏమంటున్నారంటే బిగ్ బాస్ హౌస్‌లో ఉన్నప్పుడేమో నువ్వు నిఖిల్‌ని ఇష్టపడ్డావు. మరి బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకొచ్చేసిన తర్వాత ఎందుకని నిఖిల్‌ని దూరంగా పెట్టావు అంటే దానికి చాలామంది యష్మి అభిమానులు ఏమంటున్నారంటే నిఖిల్ ఇంకా కావ్యకి బ్రేకప్ అయితే చెప్పలేదు. ఇంకా నిఖిల్ మనసులో కావ్యనే ఉంది కాబట్టి ఖచ్చితంగా కావ్య విషయంలో నిఖిల్ యాక్సెప్టబుల్‌గా ఉన్నాడు కాబట్టి యష్మి తన వెనకాల ఎలా పడుతుంది అంటూ పేర్కొన్నారు. కాకపోతే ఇక్కడ మనకు సత్యభామ హీరోయిన్ ఉన్నారు కదా! ఆవిడ మాత్రం నిఖిల్‌ని ఇష్టపడిందనమాట. ఆల్రెడీ లవ్ ఎక్స్‌పీరియన్స్ ఉన్న నాకు ఈ అబ్బాయి బాగా నచ్చాడు అని చెప్పేసి నిఖిల్‌కి వేయడం జరిగింది. దాంతో అక్కడున్న శ్రీముఖి నిఖిల్ ఇప్పుడు యంగ్ మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ అయిపోయాడు అంటూ పేర్కొనడం జరిగింది. అదే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకొచ్చిన తర్వాత నిఖిల్, పృథ్వీ పెద్దగా టచ్‌లో లేరు. అలాగే నిఖిల్, యష్మి కూడా పెద్ద టచ్‌లో లేరు ఇలాంటి ప్రోగ్రామ్స్ తప్ప. కాకపోతే బిగ్ బాస్ హౌస్‌లో ఉన్నప్పుడు నిఖిల్, యష్మి, పృథ్వీ బాగా క్లోజ్‌గా ఉన్నారు. కానీ పృథ్వీ, యష్మి మాత్రం చాలా అంటే చాలా క్లోజ్‌గా ఉన్నారు. వాళ్ళిద్దరు త్వరలో ఒక ప్రాజెక్ట్ కూడా చేయబోతున్నారంట మరి.